ఒక్కొక్కసారి ఏం వండుతున్నా నాకే అర్థం కాదు. చూడండి ఏం చేస్తున్నానో. పసుపు, ఉప్పు, కారం అయితే వేసుకున్నాను. ఈ మిరియాల పొడి ఎందుకు వేసానంటే కనిపించిందని వేసాను. ఇది chiken మసాలా, ఇప్పుడు ధనియాల పౌడరు, ఇది అల్లం పేస్ట్, మొక్కజొన్న పిండి, అదేనండి కార్న్ఫ్లవర్. బాగా కలపాలన్నమాట. కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. అలా కలిపితే ఇలా అవుతుందన్నమాట. చూసారు కదా, ఇది కేవలం నేను తిందామనే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, చూస్తుంటే నోరూరుతుందో లేదో కామెంట్ చేయండి. నాకైతే తిన్నాను, మళ్ళీ తినాలనిపిస్తుంది, కానీ తినలేను కదా ఫోన్లో నుంచి. ఇక్కడ చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. మీడియం ఫ్లేవర్ పెట్టుకొని చేసుకున్నాను. ఇంకా కరివేపాకు కూడా ఫ్రై అయింది. కర్కర్ కర్కర్ అంటాయి అనమాట. ఇంకా ఫ్రై అయిపోయినాక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఈ పేపర్ కింద ప్లేట్ ఉంది, ఇది మా ఫ్రెండ్ ఇది ఫ్రెండ్స్. ఇక మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.